నా పరిచయం. My name is Satish. I'm studied B S C third year final discontinue. I have so much goals in my life, but some issues are coming in my life. So I divert, I loses my study. So నా గురించి మీకు చెప్పుకోవాలి కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక పని చేస్తూ ఉండేవాడిని. ఫిఫ్త్ క్లాస్ నుంచి కూడా అలా చదువుకోవాలనే ఎంతో కోరిక, తాపత్రయంతోనే ఉండేవాడిని ఎప్పుడు కూడా. చదువు ఎలా ఉండేదంటే ఫస్ట్ నుంచి సెవెంత్ నైన్త్ క్లాస్ వరకు కూడా, టెన్త్ ప్రీ ఫైనల్ అనేది కూడా ఉండేది. అప్పటిదాకా కూడా మనం క్లాస్లో టాపరే. సెవెంత్ క్లాస్ మనకి పబ్లిక్ ఎగ్జామ్స్ ఉండేవి. సెవెంత్ క్లాస్లో ఫైవ్ థర్టీ ఫోర్ వచ్చాయి. Second school second. ఆ తర్వాత ఇంక మా అమ్మమ్మ వాళ్ళు చదివించలేరని హాస్టల్లో వేశారు. వేసిన తర్వాత అప్పుడు ఆ టైంలో చదువుకున్నాను, క్లాస్లో ఫస్టే. ఇరవై నాలుగు గంటలు చదువు చదువు తాపత్రయం, ఎంతో తాపత్రయం ఉండేది. ఇంకా ఆ చదువుని చదివేవాడిని, క్లాస్లో ఫస్టే, ఎవ్రీ సబ్జెక్ట్లో ఫస్టే. ఆ తర్వాత మళ్ళీ టెన్త్ క్లాసులో ప్రీ ఫైనల్ వచ్చే వరకు ఫైవ్ ఫార్టీ అలాగ వచ్చాయి. అప్పుడు దగ్గరలో ఉండేది హాస్టలు. ఆ తర్వాత దూరంగా మార్చారు. దాంతో ట్యూషన్కి వెళ్ళక అందరూ డిస్టర్బ్ అయిపోయి వివిధ కారణాల వల్ల ఏదో అమ్మా నాన్న లేరనే అదొక ఇంటెన్షన్ క్రియేట్ చేసేది. అప్పుడు మా టీచర్స్ కూడా ప్రతి విషయంలో నువ్వు బాధపడుతున్నావు, నేను చదివిస్తా అని అనేవాళ్ళు. కానీ నేను వాళ్ళ దగ్గరే ఉండాలని అనుకునేవాడిని. ఎందుకనంటే అమ్మమ్మ వాళ్ళ దగ్గర, నా అమ్మమ్మ వాళ్ళ దగ్గర, మామయ్య వాళ్ళ దగ్గర ఉండాలనేది, వాళ్ళని వదిలిపెట్టుకోవడం కరెక్ట్ కాదనిపించేది. మా అమ్మ మా అమ్మగారు అయితే లేరు. చిన్నప్పుడే మమ్మల్ని, నన్ను మా చెల్లిని వదిలేసి వెళ్ళిపోయారు ఎవరితోనో. ఆ తర్వాత మా నాన్న కూడా రెండో పెళ్లి చేసుకొని ఆయన రెండు వేల ఐదులోనే వెళ్ళిపోయారు. మమ్మల్ని మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర, మా మేనమామ వాళ్ళ దగ్గర వదిలేసి వాళ్ళకు ఒక రెండు ప్లాట్లు ఇచ్చేసి మా నాన్న వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ రెండు ప్లాట్లు కూడా వాళ్ళు ఒకటేమో నా చిన్నప్పుడే రెండు వేల ఐదులోనో ఆరులోనో ఒక ప్లాట్ అమ్ముకున్నారు. ఆ తర్వాత రెండో ఫ్లాట్ కూడా అమ్మటం మా చెల్లి పెళ్ళికి రెండు వేల పద్నాలుగులో ఎనిమిది లక్షలకో పది లక్షలకో అమ్ముకున్నారు. తర్వాత మనకి ఏమి లేకుండా చేశారనుకోండి. ఇది ఆ టైంలో నేనేం చేసేవాడిని అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి కూడా ఏదో ఒక శ్రమ పడేవాడిని చదువుకుంటానే. చదువు అయితే బాగుండేది, తాపత్రయం ఏదో అవ్వాలని ఉండేది. కానీ ఎప్పుడైతే నా జీవితంలో రెండు వేల పదమూడు వచ్చిందో అప్పటి నుంచి మాకు ఒక పిగ్ మార్కెట్ ఉండేది.
దానివల్ల కొంచెం డిస్టర్బ్ అవ్వటం. పొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఆటోకి వెళ్ళేవాడిని. ఆటోకి వెళ్ళి తొమ్మిది గంటలకి ఇంటికి వచ్చి మళ్ళీ ఆ తర్వాత కాలేజీకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకి ఐదు గంటలకు మళ్ళీ పన్నెండింటి దాకా ఆటోకి వెళ్ళేవాడిని. సంపాదన బాగుండేది, కానీ చదువుకునే టైం లేక ఉండేది. ఆ తర్వాత మాకు పిగ్ మార్కెట్ ఉంది కదా, మళ్ళీ పొద్దున్నే నైట్ రెండు గంటలకు లేచి నిద్ర ఉండేది కాదు. నిద్ర ఉండేది కాక చాలా ఇబ్బందులు పడేవాడిని. అది దానివల్ల చదువు చాలా డిస్టర్బ్ అయింది. అంతకుముందు కూడా అమ్మా నాన్న లేరు అనే భావన ఒకటి ఉండేది. చాలా ఇబ్బందులతో ఇబ్బందులు పడి ఉండేవాడిని. విపరీతమైన ఒత్తిడితో ఉండేవాడిని. కంటి నిండా నిద్ర ఉండేది కాదు. దానివల్ల మైండ్ డిస్టర్బ్ అయ్యేది. ఎందుకంటే చదువుకునేటప్పుడే చదువుకోనివ్వాలి ఎవర ఎవరినైనా. అది రెండు వేల ఎనిమిది నుంచి ఏడు నుంచి నేను కూడా తాపి పనికి వెళ్ళేవాడిని. అంటే మా అమ్మమ్మ పనికి వెళ్తే కానీ ఆవిడ అన్నం పెట్టేది కాదనమాట. దానివల్ల కూడా ఎంతో కష్టపోయేవాడిని. కానీ క్లాస్లో ఫస్ట్ వచ్చేవాడిని. ప్రతి టీచరు నీకు అమ్మా నాన్న లేరు కదరా, నేను తీసుకెళ్తా చదివించుకుంటా అంటే నేనే వెళ్ళలేదు. ఆ రోజు వెళ్ళిపోయి ఉంటే నాకు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇంకా మా చెల్లి కూడా చిన్నప్పటి నుంచి చదువుకోలేదు. అమ్మా నాన్నలు ఉంటే చదివిపిస్తారు కదా, అమ్మా నాన్న లేక చదివించలేదు. మా అమ్మ చేసిన తప్పుకి మా నాన్న కూడా రెండో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయే వెళ్ళిపోయాడు. అదే మమ్మల్ని అంటి పెట్టుకొని ఉంటే చాలా బాగుండేది. ఇప్పుడు రెండు ఫ్లాట్లు ఉండేవి మాకు. ఎంతో గర్వంగా గౌరవంగా బతికేవాడిని. నాకు చాలా ఆశలు ఉండేవి. ఆశలు కూడా కనుమరుగు కనుమరుగైపోయాయి. అది అంతలా ప్రెషర్తో నేను ఉండేవాడిని. రెండు వేల పద్నాలుగులో ఇంకా డిగ్రీ సెకండ్ ఇయర్లో కూడా ఫైనల్ ఇయర్ వచ్చేలోపు మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. బతుకు బతకటం కంటే ఇంకా బ ఎటైనా వెళ్ళిపోదాం అనేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా మనుషుల మధ్య ఉండలేకపోయాను. చదువుకునే ఆశ ఉండేది. చదువుకి మాత్రం ఈ పనుల వల్ల ఏదైతే తాపి పని రెండు వేల ఏడు నుంచి ఆరు నుంచి చేసుకుంటూ వచ్చానో డిగ్రీ వరకు కూడా పిగ్ మార్కెట్లో ఉండి ఇలా నా చదువు అంతా డిస్టర్బ్ కావడం వల్ల నేను చదువుకోలేకపోయాను. ఆ తర్వాత మా అత్తగారు నా వివాహ జీవితం అలా జరిగింది. అది మీకు తర్వాత వీడియోలో చెప్తాను. నాకైతే విపరీతంగా చదువుకోవాలని కోరిక ఉండేది. కానీ ఆ చదువుకి మాత్రం అడ్డుకట్ట వేసింది మా అమ్మమ్మ వాళ్ళని చెప్పాలి. ఎందుకంటే చదువుకునే టైంలోనే చదువుకొనిస్తే ఆ టైంలోనే చదువుకొనిస్తే నేను ఈ స్థాయి ఒక స్థాయిలో ఉండేవాడిని. చదువు అంటే బాగా ఇష్టం, మనం లేదనే భావన ఉండేది. సెలవుల్లో అన్నిట్లో కూడా తాపి పనికే వెళ్ళిపోయేవాడిని. సో అది నా చదువు పాడు కావడానికి అయితే మెయిన్ రీజను అది. ఇంకా మీకు వీడియోలో చెప్తాను. ఇంకా నా బాల్య బాల్య జీవితం అన్నీ కూడా ఉన్నాయి. బాధలు మీకే పంచుకోగలను. దానికైతే ఇల్లు అయితే ఒక ఇల్లు కట్టుకున్నాను రెండు వేల ఇరవై మూడులో. కట్టుకున్న తర్వాత కొన్ని అప్పులు అయ్యాయి. ఒక ఐదు లక్షలేమో అప్పులు అయ్యాయి. మనం తాపి పని చేస్తాం కాబట్టి మేస్త్రి పని నాకు కొంచెం తక్కువ అయ్యాయి. అప్పులు ఇప్పుడు దాకున్నాయి. ఈ మధ్యన ఫ్రీ బస్ వల్ల కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాను. సో అదనమాట నా చదువుని నేను ఆ విధంగా కోల్పోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కూడా చదువుకోవాలనే తపన ఉంటుంది, కానీ చదువుకోలేని పరిస్థితి. బాధ్యతల మీద పడ్డ తర్వాత టైం అనేది రా ఉండట్లేదు. సో అది చదువు కూడా చాలా వరకు మర్చిపోయాను. అదనమాట. మీకు అన్నీ నా జీవితంలో ఏం జరిగినాయని కూడా మీకు ఖచ్చితంగా చెప్తాను. ఎందుకనంటే మీరే నన్ను అర్థం చేసుకోగలరు. కుటుంబ సభ్యులు అయితే నాకు పెద్ద ఎంతో బలగం ఉన్నా కానీ ఆ చదువు వల్ల నేను అందరిని వదిలేసుకున్నాను. నేను చదువుకునేవాడిని, నన్ను ఇలా చేశారని నాకు ఆ భావన ఎప్పటి నుంచో ఉండేది. So anyway, thank you everyone, thank you. Next next వీడియోలో నా వివాహ జీవితం, నేను ఏం పనులు చేశానో అవన్నీ కూడా చెప్తాను మీకు. మా అమ్మాయి ఒళ్ళు ఎలా కాలింది, తొమ్మిది నెలలు ఎలా ఇబ్బంది పడ్డాను, ఇదంతా కాలిపోయింది మా అమ్మాయికి అయితే, అవన్నీ కూడా మీకు చెప్తాను. అప్పుడు పడిన బాధలు, నా కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా తోడులేని ఆ టైంలో ఎన్నో బాధలు పడ్డాను, చాలా బాధలు పడ్డాను. అవి ముందు ముందు వీడియోలో మీకు చెప్తాను. నేను ఈ వీడియోలు చేస్తున్నానంటే అది ఏ సబ్జెక్ట్ ఎంచుకోవాలో నాకు అర్థం కాలే. కొంచెం ప్రజల నుంచి ప్రజల గురించి తెలియజేస్తే బాగుండు అని కొంచెం పాలిటిక్స్ టాపిక్స్ తెస్తున్నాను. కానీ ఇక్కడ నుంచి తేను, ఇక్కడ నుంచి తేను కూడా, ఎందుకనంటే అంత మంచిది కాదేమో అని నాకు అనిపిస్తుంది. సో అది thank you everyone, thank you, thank you.